ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. దేశంలో 2030 నాటికి 50 లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. దేశవ్యాప్తంగా 100 ఆహార పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ తెలిపారు. దేశం ముందున్న లక్ష్యాలు నెరవేరడానికి యువత భాగస్వామ్యం ముఖ్య పాత్ర పోషిస్తుందని కేంద్ర విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. ఇస్రో నూతన చైర్మన్గా వి నారాయణన్ నియమితులయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నదుల అనుసంధానం కార్యక్రమాన్ని చేపడుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. వార్తల వివరాలు. దేశంలో 2030 నాటికి 50 లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఈ రోజు జరిగిన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమారు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన పలు ప్రాజెక్టులకు ఆయన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం మాట్లాడుతూ ఈ ప్రాజెక్టులు రాష్ట్ర వికాసానికి తోడ్పడతాయని వెల్లడించారు. IT, టెక్నాలజీకి ఆంధ్రప్రదేశ్ ప్రధాన కేంద్రం కానుందని అన్నారు. కాగా దేశంలో 2 గ్రీన్ హైడ్రోజన్ హబ్లను ఏర్పాటు చేస్తుంటే అందులో ఒకటి విశాఖపట్నానికి కేటాయించామని తెలిపారు. దీని ద్వారా ఎంతో మందికి ఉపాధి లభిస్తుందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
2023 में नेशनल ग्रीन हाइड्रोजन मिशन की शुरुआत की थी। हमारा लक्ष्य है 2030 तक 5 million metric tons green hydrogen का प्रोडक्शन। इसके लिए 2 ग्रीन हाइड्रोजन हब स्थापित होंगे, जिनमें से एक हमारा विशाखापट्टनम है। इस ग्रीन हाइड्रोजन हब से अनेक जॉब अपॉर्चुनिटीज तैयार होगी। साथ ही आंध्र प्रदेश में मैन्युफैक्चरिंग इकोसिस्टम भी डेवलप होगा।
కాగా అభివృద్ధి ఫలాలు దేశంలోని అన్ని వర్గాలకు చేరాలని ప్రధానమంత్రి ఆకాంక్షించారు. అందరినీ కలుపుకుని ముందుకు సాగడం ద్వారానే అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. దేశం ముందున్న లక్ష్యాలు, ప్రయత్నాలు వేగవంతం కావడానికి యువత భాగస్వామ్యం ముఖ్య పాత్ర పోషిస్తుందని కేంద్ర విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ, ఒడిశా ప్రభుత్వం సంయుక్తంగా భువనేశ్వర్లో ఈరోజు నిర్వహించిన యువజన ప్రవాసీ భారతీయ దివాస్ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సంప్రదాయాలను మిళితం చేస్తూ అభివృద్ధి పథంలో దేశాన్ని ముందుకు నడిపించాల్సిన అవసరం ఉందన్నారు. ఆధునిక ప్రగతిశీల సమాజాన్ని నిర్మించడానికి భారతదేశం దీర్ఘకాలిక సవాళ్లను పరిష్కరించే మార్గంలో ఉందని గుర్తు చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద దేశంగా ఉన్న భారత్ ప్రజాస్వామ్య చట్టంలోనే కొనసాగుతూ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతోందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
New India with 90,000 startups and 100 plus unicorns has calling cards like Drone Didi, Atal Tinkering Labs, Hackathons, Green Hydrogen Mission or Nano Fertilizers. To promote India as a tourism destination, if young Indian PIOs bring their equally young friends from abroad to explore this uniquely rich and diverse heritage and culture, this will surely become a lifelong habit for them. Young Indians today are succeeding in so many domains, and it's important that we recognize that.
దేశవ్యాప్తంగా 100 ఆహార పరీక్షా కేంద్రాలు, ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర ఆహార శుద్ధి పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ తెలిపారు. గ్రేటర్ నోయిడాలో ఇండస్ ఫుడ్ 2025ను ఈ రోజు ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆహార భద్రత సామాన్య ప్రజలకు కల్పించాలన్నది కేంద్ర ప్రభుత్వ విధానంగా ఉందన్నారు. భౌగోళిక విస్తీర్ణం పరంగానే కాకుండా జనాభా వైవిధ్యం కారణంగా భారతదేశం తన వంటకాలను ప్రపంచవ్యాప్తం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. అదేవిధంగా సుగంధ ద్రవ్యాల ఉత్పత్తిలో సైతం రానున్న రోజుల్లో దేశం ప్రపంచంలో అగ్రస్థానానికి చేరుకుంటుందన్న విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన చైర్మన్గా వి నారాయణన్ నియమితులయ్యారు. ఆయన నియామకాన్ని కేబినెట్ నియామకాల కమిటీ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుత ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ పదవీకాలం త్వరలో ముగుస్తున్న నేపథ్యంలో ఈ నెల 14వ తేదీన నారాయణన్ బాధ్యతలు స్వీకరించనున్నారని అధికార వర్గాలు తెలిపాయి. ఆయన 2 సంవత్సరాల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. కాగా వి నారాయణన్ ఇస్రో చైర్మన్గా వ్యవహరించడంతో పాటు స్పేస్ కమిషన్ చైర్మన్గాను వ్యవహరిస్తారని అధికార వర్గాలు తెలిపాయి. భారత అంతరిక్ష రంగంలో నారాయణన్కు దాదాపు 40 సంవత్సరాల అనుభవం ఉంది. ఇదిలా ఉండగా ఆయన మార్గదర్శకత్వంలో GSLV MK3లోని కీలక భాగమైన C-25ను నిపుణుల బృందం విజయవంతంగా అభివృద్ధి చేసింది. 1984లో ఇస్రోలో చేరిన ఆయన వివిధ హోదాల్లో బాధ్యతలను చేపట్టారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
దేశాన్ని ఏకతాటిపైకి తీసుకురావడంలో నేషనల్ క్యాడెట్ కోర్ NCC ప్రశంసనీయమైన కృషి చేస్తోందని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈ రోజు జరిగిన NCC republic day camp 2025 సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ నిర్మాణం కోసం శిక్షణ పొందిన యువతను NCC అందిస్తోందని తెలిపారు. NCCలో చేరి దేశాభివృద్ధికి ముందుకు తీసుకువెళ్లాలని యువతకు కేంద్ర మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న air staff chief Amarpreet Singh మాట్లాడుతూ నిస్వార్థ సేవ, నాయకత్వం, దేశభక్తి, క్రమశిక్షణ వంటి నైపుణ్యాలను యువతకు అందించడానికి NCC శిక్షణ ఎంతగానో సహాయపడుతుందన్నారు.
దేశంలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో ఉపకులపతుల నియామకాలకు సంబంధించి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC ముసాయిదా మార్గదర్శకాలు విడుదల చేసింది. దీని ప్రకారం పరిశ్రమలకు చెందిన నిపుణులను ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న సీనియర్ ప్రొఫెషనల్స్ను నేరుగా ఉపకులపతులుగా నియమించుకునే అవకాశం లభిస్తుంది. ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమితులు కావాలంటే ప్రొఫెసర్గా లేదా అకాడమిక్ పరిపాలనా విభాగంలో కనీసం 10 సంవత్సరాల పాటు పనిచేసి ఉండాలి. ఈ నూతన యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఈరోజు విడుదల చేశారు. మహాకుంభమేళాకు సంబంధించి ఆకాశవాణి, దూరదర్శన్లు రూపొందించిన ప్రత్యేక గీతాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈరోజు ఢిల్లీలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రసార భారతి చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్, ప్రసార భారతి ముఖ్య కార్యనిర్వహణాధికారి గౌరవ్ ద్వివేది, దూరదర్శన్ డైరెక్టర్ జనరల్ కంచన్ ప్రసాద్లు మరియు తదితరులు పాల్గొన్నారు. కాగా ఈ నెల 13 నుంచి ఫిబ్రవరి 26వ తేదీ వరకు ప్రయాగరాజ్లో మహాకుంభమేళా జరగనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నదుల అనుసంధానం కార్యక్రమాన్ని చేపడుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అలాగే పోలవరం ప్రాజెక్టుని తొందరలోనే పూర్తి చేస్తుందని తెలిపారు. విశాఖపట్నంలో ఈ రోజు జరిగిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహకారంతో రాష్ట్రం ప్రగతిబాటన నడుస్తుందన్న దృఢ విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి IIT, IIM, NIT, AIIMS, tribal central university తదితర 12 ఉన్నత విద్యా సంస్థలను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని గుర్తు చేశారు. అదేవిధంగా అమరావతి మహానగర నిర్మాణం కూడా త్వరలో పూర్తి చేస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
Linking of rivers, irrigation, you have done it. You have shown the way. In Polavaram, you have cleared everything. We will complete it. Under your leadership, intra-linking of rivers, we will start immediately. And you bless us, we will complete. That is our commitment, sir. BPCL, one of the most important refinery has come in Ramayapatnam, 70,000 crores. I am thanking on behalf of Andhra Pradesh people.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ఒడిశాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఆయన భువనేశ్వర్లో 18వ ప్రవాసీ భారతీ దివాస్ సదస్సును ప్రారంభించనున్నారు. ప్రవాసీ భారతీ దివాస్ అనేది భారత ప్రభుత్వం చేపడుతున్న ముఖ్యమైన కార్యక్రమం. విదేశీయులు భారతీయులతో అనుసంధానం కావడానికి, ఒకరితో ఒకరు పరస్పరం సంభాషించడానికి ఒక ముఖ్యమైన వేదికగా ఈ కార్యక్రమం నిలుస్తుంది. కాగా ఒడిశా ప్రభుత్వ భాగస్వామ్యంతో 18వ ప్రవాసీ భారతీ దివాస్ సదస్సు భువనేశ్వర్లో నిర్వహిస్తున్నారు. అభివృద్ధి చెందిన భారతదేశానికి విదేశీ భారతీయుల సహకారం అన్న ఇతివృత్తంతో ప్రవాసీ భారతీయ దివాస్ సదస్సును ఈసారి నిర్వహిస్తున్నారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో 2030 నాటికి 50 లక్షల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. దేశవ్యాప్తంగా 100 ఆహార పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ తెలిపారు.
దేశం ముందున్న లక్ష్యాలు నెరవేరడానికి యువత భాగస్వామ్యం ముఖ్య పాత్ర పోషిస్తుందని కేంద్ర విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. ఇస్రో నూతన చైర్మన్గా వి నారాయణన్ నియమితులయ్యారు. ఇంతటితో జాతీయ వార్తలు సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.